సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. తొమ్మిది వందల తొంభై ఎనిమిదవ నామం సత్యవ్రత. ఇది నమస్కారంలో సత్యవ్రతాయ నమః అని చెప్పబడుతున్నది. వ్యర్థము కాని సత్కర్మలు కలిగిన వాడు అని, అదేవిధంగా వ్యర్థము కాని సత్కర్మల స్వరూపమైన వాడు. రెండు, పరమాత్మ చేసే పనులన్నీ వ్యర్థము కాని సత్కర్మలు. ఆయన ఏ పని చేసినా అది వ్యర్థం కాదు. ఆయన సత్యవ్రతుడు, ఆయన చేసే పనులన్నీ సత్యములు అనగా వ్యర్థము కావు అని అర్థం. ఆయన అవతరించినా ఏ పని చేసినా అది వ్యర్థము కాదు, తప్పకుండా సాఫల్యాన్ని సాధించి తీరుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి కర్మ ఆయనదే. ఆయన పేరే విశ్వకర్మ, అంటే సమస్త కర్మలు చేయువాడు అని అర్థం. అవే ఆయన నియమబద్ధంగా చేస్తున్నాడు. ఒక నియమం ఉంది విశ్వంలో, అది కాస్త ప్రపంచాన్ని పరిశీలిస్తే మనకే అర్థమవుతుంది. కాలం గమనం చేయడంలో కానీ, సృష్టిలో జరిగే పరిణామాలు కానీ ఇవన్నీ ఒక నియమబద్ధంగా జరుగుతూ ఉంటాయి. పంచభూతములు ఉనికి కానీ, కాలం యొక్క ఉనికి కానీ ఇవన్నీ నియమబద్ధంగా ఉంటాయి. నియమబద్ధంగా సాగే కర్మలు ప్రపంచంలో ప్రతి అణువులోనూ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రత్యణువులో కనబడే నియమబద్ధమైన కర్మలన్నీ ఈశ్వర కర్మలే. ఇవన్నీ కూడా ఎప్పుడూ మారకుండా ఉంటాయి కనుక సత్యమని అన్నారు. సత్య శబ్దానికి ఇంకొక అర్థం మార్పు లేనిది అని అర్థం. కానీ నియమమే భగవత్ స్వరూపం, ఆ నియమమే వ్రతం. అది తప్పకుండా వ్యర్థము కాకుండా మనల్ని కాపాడుతుంది కనుక అది సత్యవ్రతం. ఇంత విశేషమైన భావాలు దీనిలో మనం తీసుకోవాలి. అందుకే సత్యవ్రతములు, వ్రతములన్నీ కూడా ఈశ్వర స్వరూపములుగా భావించమని ఈ నామంలో మనకు చెప్తున్నటువంటి గొప్ప సందేశం ఇందులో. అందుకు సత్యవ్రత స్వరూపుడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ నామం శుచిహి. ఇది నమస్కారంలో శుచయే నమః అని చెప్పబడుతుంది. శుచి స్వరూపుడు. శుచి అంటే పవిత్రం ఒకటి, శుద్ధము అనొకటి, తేజస్సు అనొకటి, మూడు అర్థాలు ఉన్నాయి. అగ్నికి శుచి అని పేరున్నది, అది ఎప్పుడు నిర్మలమే అగ్ని, దోషము లేదు అందులో. అలాగే పరమాత్మ మహా తేజస్వరూపుడు, ఏ దోషము లేనటువంటి వాడు, నిర్మలుడు. అది పరమాత్మ ఈ జగత్తుని నియమబద్ధంగా నడుపుతూ ఉంటాడు. కానీ నియమబద్ధంగా నడపడం వల్ల ఆయనకేం ప్రయోజనం లేదు. ఒక ప్రయోజనం కోసం ఒక పని చేసాము అంటేనే అక్కడ కపటం ఉంది. కానీ పరమాత్మ ఇంత ప్రపంచాన్ని నడుపుతున్నాడు కానీ ఆయనకి దీనివల్ల ఏమీ ప్రయోజనం లేదు. కేవలం లోక నిర్వహణ ఆయన చేస్తున్నారు, ఒక సత్యవ్రతంగా చేస్తున్నాడు. ఆయన శుద్ధముగానే ఉన్నాడు. ఆ శుద్ధతనే ఇక్కడ శుచి అన్నారు. పైగా సత్యవ్రతాచరణ వల్ల జీవుడికి చిత్తశుద్ధి వస్తుంది. ఆ చిత్తశుద్ధియే ఈశ్వర స్వరూపము, అదే శుచి అంటే. అందుకు సత్యవ్రతము ఈశ్వరుడే, దానివల్ల వచ్చే శౌచము కూడా ఈశ్వరుడే. ఆ శుచి స్థితి, నిర్మల చిత్తమే శుచి అనే మాట. వెయ్యవ నామం వ్రతాధిప, దానితో పూర్తవుతుంది వెయ్యి నామములు. అంటే వ్రతములకు అధిపతి ఇతడు అని.
అనేక సత్యకర్మలు సత్కర్మలు భగవత్ స్వరూపం అని చెప్పుకున్నాం. కానీ సత్కర్మలన్నిటికీ పతి ఎవడయ్యా అంటే ఈయనేట. పతి అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ కర్మ దెబ్బతినకుండా కాపాడేవాడు పతి, ఇంకొకటి ఆ కర్మకి ఫలం ఇచ్చేవాడు పతి. ఈ రెండు తీర్చుకోవాలి. పతి శబ్దంలో అర్థము అదే అధిప. అధిప అన్నా పతి అన్నా ఒకటే. అందుకు ఈ వ్రతములన్నిటినీ దెబ్బతినకుండా కాపాడతాడతను. పైగా ఆ వ్రత నియమములు ఏర్పరిచిన వాడతను. ఆ నియమం ప్రకారంగా వ్రతాచరణ చేసేవారికి దానికి తగ్గ ఫలితం ఇచ్చేవాడతను. అందుకు వ్రతాధిప నామంలో ఇన్ని భావములు ఉన్నాయి.